విధంగా ఈ యొక్క ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉందో ప్రతిరోజు కూడా ఈ 4.5 సంవత్సర కాలంగా చూస్తూనే ఉన్నాం. అయితే మరీ ముఖ్యంగా నిన్నటి రోజున అనంతపూర్ జిల్లా సింగనమల నియోజకవర్గం దళిత ఎమ్మెల్యే అయినటువంటి జొన్నలగడ్డ పద్మావతి గారి తన ఆవేదన చూసిన తర్వాత నిజంగా బాధ వేస్తుంది. దాదాపు తను ఈ 4.5 సంవత్సర కాలంగా ఒక పక్క దళిత సంఘాలతో, మరోపక్క విద్యార్థి సంఘాలతో, అదేవిధంగా ప్రజా సంఘాలతో ప్రతిరోజు కూడా మేమంతా తన పైన పెద్ద దండయాత్ర చేస్తూ వచ్చాం. ఎందుకంటే మాకు అన్యాయం జరుగుతుంది, మాకు ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో మా యొక్క విధానాల కోసం, మా హక్కుల కోసం తనతో ప్రతిరోజు వాదిస్తూ కొట్లాడుతూ వచ్చాం. కానీ తన ప్రభుత్వంలో ఉండడం వల్ల, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పని చేయలేకపోవడం వల్ల తను మాత్రం ఇన్ని రోజులు మౌనంగా ఉంటూ నిన్నటి రోజున ఒక వీడియో మన ముందుకు తీసుకొచ్చింది. ఆ వీడియో సారాంశం ఏంటంటే, ఒక ఎమ్మెల్యే అయినటువంటి దగ్గర దగ్గర 2,40,000 మంది ప్రజలకు ఒక ప్రతినిధిగా ఉన్నటువంటి జొన్నలగడ్డ పద్మావతి గారు తను కూడా చివరికి మా యొక్క నియోజకవర్గానికి నీళ్లు రావాలంటే, చెరువులకు నీళ్లు రావాలంటే మేము కాళ్ళు పట్టుకోవాలి అనే ధోరణిలో తను చెప్తుందంటే, అదేవిధంగా సిఎస్ జవహర్ రెడ్డి గారి దగ్గరికి కానీ అనేక మంది దగ్గరికి మేము వెళ్ళాలి, మా హక్కుల కోసం మేము కూడా కొట్లాడాలంటే బాధ వేస్తుందనే ధోరణిలో మాట్లాడడం మేమంతా కూడా చింతిస్తున్నాం. ఒక ఎమ్మెల్యేకే ఇటువంటి పరిస్థితులు ఉన్నాయంటే మిగతా సామాన్యులకి ఏ విధమైన పరిస్థితి ఉంటుందో ఈ డివిజన్లో ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వం పైన మనవి చేస్తున్నాం. అదేవిధంగా పద్మావతి గారు ఇంకా 2-3 అంశాలు మాట్లాడుతున్నారు. మేము అనేక సందర్భాల్లో ప్రభుత్వం కోసం కష్టపడినాం, ప్రభుత్వ పథకాల కోసం ఆ సంక్షేమాన్ని ఏ విధంగా కొనసాగిస్తున్నారో ప్రజలకి తెలియజేయడం కోసం మేమంతా కూడా అహర్నిశలు కష్టపడినాం. అయితే కేవలం మా నియోజకవర్గానికి చిన్నచూపు ఎందుకంటే కేవలం ఎస్సీ ఎమ్మెల్యే ఉందనేది చెప్తూ ఉందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఎమ్మెల్యేల పరిస్థితి ఏ విధంగా ఉందో మనమంతా కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలని చెప్పేసి ఇదే సందర్భంగా గుర్తు చేస్తూ, అదేవిధంగా అమ్మ జొన్నలగడ్డ పద్మావతి గారు, మీరు ఈరోజు మాట్లాడిన మాటలు నిజంగా మేము బాధపడుతున్నాం. మా అక్కగా మేము ఖచ్చితంగా స్వీకరిస్తాం. మాకు పార్టీలకు అతీతంగా మా కులమే మాకు ఎక్కువ తప్ప మరొక అంశం మాకు లేనే లేని పరిస్థితి. మీకు అన్యాయం జరిగినా సరే, మరొకరికి అన్యాయం జరిగినా సరే ఖచ్చితంగా మేము దళిత సంఘాలుగా, ప్రజా సంఘాలుగా, ప్రజాస్వామ్య వాదులుగా ఖచ్చితంగా మీ వెంట నిలబడతాం. అయితే మీరు దగ్గర దగ్గర 4 సంవత్సరాలు 8 నెలల తర్వాత ఈ విధమైన ప్రకటన చేయడం వల్ల కొంతమందికి మాత్రం నచ్చే పరిస్థితి లేదు. ఇదే పరిస్థితి నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత నీకు ఎప్పుడైతే అన్యాయం జరిగిందో అదే రోజే మాట్లాడింటే ఈరోజు పార్టీ టికెట్ నీకు ఇవ్వకపోయినా సరే మేము ఖచ్చితంగా ఇండిపెండెంట్గా ఏపించినా సరే గెలిపించేవాళ్ళం. అయితే ఈరోజు ప్రజాదరణ కోల్పోయారు మీరు. కేవలం ఆ రోజు అసెంబ్లీలో పెద్ద పెద్ద డైలాగులు చెప్తురు, అదేదో అతడి సినిమాలాగా పెద్ద డైలాగ్ చెప్తురు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఈరోజు మీ పరిస్థితి ఎక్కడికి వచ్చిందో ఇదే పరిస్థితిని 4.5 సంవత్సర కాలంగా దళిత సంఘాలు ప్రతిరోజు మా గోడు వినే పరిస్థితి లేకుండా మీరు చూశారు. ఇప్పటికైనా కూడా తెలుసుకొని ఈ విధమైన ప్రకటన చేయడం మేమంతా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో ఎవరికైనా సరే, మా వర్గం ఎమ్మెల్యేలకైనా సరే, ప్రజాప్రతినిధులకైనా సరే, లేకుంటే ప్రజలకైనా సరే, ఎవరికి అన్యాయం జరిగినా కూడా ఎస్సీ జనసంఘం మరియు SC ST BC minority JAC కూడా అండగా నిలబడుతుందని తెలియజేస్తూ, మీరు చేసిన ప్రకటన పైన మొత్తం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలనంగా ఈరోజు చేస్తుంది. అదేవిధంగా మీకు ఇన్ని రోజుల నుంచి ఏ ఛానల్ అయితే మీకు ఏదైతే మీరు చేసిన తప్పులు ఎత్తి చూపిందో అదే ఛానల్ మీ బాగు కోసం కూడా ఈరోజు ముందుకొచ్చి మొట్టమొదటి కూడా ప్లే చేసిన ఆ ఛానల్ యజమానానికి, అదేవిధంగా 39 లేకపోతే 49 తెలియదు కానీ ఒక 420 నా కొడుకు పొద్దున్న లేస్తే మీ గురించి ఒక చెత్తగా మాట్లాడుతున్న ఒక ఛానల్. మేము నిజంగా, నేను కూడా ఒక జర్నలిస్ట్గా దాదాపు 7 సంవత్సరాలు జర్నలిస్ట్గా చేసి నేను కూడా జర్నలిజం అంటే ఎంతో కొంత ప్రేమ, దానిపైన ఒక గౌరవం ఉంటుంది. మీ గురించి ఒక చెత్తగా వాగుతున్నట్టు ఆ చెత్త ఛానల్కి హెచ్చరిస్తున్నాం. ఎవరైతే మొన్నటి రోజున ఎంఎస్ రాజన్న గురించి, ఈరోజు పద్మావతి గురించి, వీళ్ళ ఇద్దరి గురించి మీరు మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా నీ ఛానల్ తగలబెడతామని చెప్పి కూడా ఇదే సందర్భంగా వాళ్ళకి హెచ్చరిస్తూ, ఆ ఛానల్ యజమాన్యం ఇంకోసారి అవాకులు చవాకులు పేర్కోకుండా జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పేసి ఆ ఛానల్కి, అదేవిధంగా భవిష్యత్తులో ఈరోజు మీరు నిజంగా అన్యాయం జరిగిందని మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ప్రజాక్షేత్రంలోకి రావండి, ఇండిపెండెంట్గానే పోటీ చేయండి. మీకు నిజంగా గౌరవం ఉంటే మేము కూడా గౌరవంతో గెలిపించుకుంటాం. మీరు పెద్దిరెడ్డి గారు మోసం చేశారో, మిథున్ రెడ్డి గారు మోసం చేశారో, జగన్మోహన్ రెడ్డి మోసం చేశారో మాకు తెలియదు, కానీ మేము మాత్రం మీరు మంచి చేస్తే మా నెత్తిని పెట్టుకొని పూజిస్తామని కూడా అదే సందర్భంగా గుర్తు చేస్తూ, అదేవిధంగా ఈ ఛానల్ యాజమాన్యం ఏదైతే ఉందో ఈ ఛానల్ యాజమాన్యం వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా ఖచ్చితంగా అవాకులు చవాకులు పోయినటువంటి ఈ ఛానల్ యజమాన్యం ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా భవిష్యత్తులో పద్మావతి గారు మీ వెన్నంటే మేము నడుస్తాం. మా అక్కగా, మా సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తిగా మాకు ఆ బాధ్యత ఉంది, ఆ ఆ బరువు కూడా మేము మోస్తామని చెప్పేసి ఇదే సందర్భంగా మీకు మరొకసారి మా అండదండలు ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉంటారని తెలియజేస్తూ, ఖచ్చితంగా మీరు ఈరోజు బాధపడుతున్నది ఏదైతే ఉందో రానున్న రోజుల్లో వాళ్ళు చేసిన తప్పులు మొత్తం కూడా ఎత్తి చూపాలని చెప్పేసి ఇదే సందర్భంగా మరొకసారి పద్మావతి గారికి హితవు పలుకుతూ, అదేవిధంగా భవిష్యత్తులో మీరు ఏ కార్యాచరణ తీసుకున్నా ఏం తీసుకున్నా నిజంగా మీరు మంచి చేయాలనుకుంటే ఖచ్చితంగా మీ వెంట నడవడానికి ప్రజలు మొత్తం కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ, ఇన్ని రోజులు అనేక సందర్భాలు కేవలం మిమ్మల్ని కాదమ్మా మేము మాట్లాడింది, కేవలం మీ పార్టీ విధానాలను మీ పార్టీ వ్యక్తిగత విషయాలు మాత్రమే మాట్లాడడం తప్ప మీ వ్యక్తిగత అంశాల జోలికి ఏ రోజు కూడా మేము ఎస్సీ ఎస్టీ సంఘాలుగా కానీ ప్రజా సంఘాలు కానీ మీ జోలికి రాలేదు. కేవలం మీ విధానాలు, మీ జగన్మోహన్ రెడ్డి విధానాలనే మీరు, ఎందుకంటే అనేక సందర్భాల్లో సింగనమల డివిజన్లో అనేక చోట్ల దాడులు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు జరిగినప్పుడు మీరు నోరు మెలపలేదనేదే మా యొక్క భావన. అదేవిధంగా డాక్టర్ని చంపినప్పుడు కానీ, ఒక ఎస్సీ ఎమ్మెల్యేకి అన్యాయం జరిగినప్పుడు కానీ, ఒక లాయర్కి అన్యాయం జరిగినప్పుడు కానీ మీరు మాట్లాడలేదని మా ఆలోచన తప్ప మీ మీద ఎటువంటి ఉద్దేశం లేదు. ఇప్పటికైనా సరే నువ్వు మా అక్కవి, మా ఆడబిడ్డవి, ఖచ్చితంగా మీకు అన్యాయం జరిగితే మాత్రం చూస్తూ ఊరుకున్నాము. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దింపితే తప్ప మాకు ఆత్మగౌరవం నిలబడదని చెప్పి మరొకసారి ఆలోచించుకుంటూ ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వాన్ని గద్దె దింపేంత వరకు కూడా మేము నిద్రపోమని మరొక్కసారి గుర్తు చేస్తూ జై భీమ్, జై హింద్.